Welcome to Doopy Loopy World.
ఈ లోకమే నిన్నెదిరించిన, పరిస్థితులు అన్నీ నువ్వు ఓడావు ఓడావు అని నీ ముందుకొచ్చి నిన్ను వెక్కిరించిన, నువ్వుగా ఒప్పుకునే వరకు ఎవ్వడు ఎక్కడ ఎప్పుడు నిన్ను గెలవలేడు.
Hi friends, welcome to I Traders People channel. Friends, ముందుగా మన గ్రూప్ సభ్యులందరికీ, మన కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. ఫ్రెండ్స్, తమ్నేల్లో చూపించినట్టుగా మీ అందరికి కూడా ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. పై డాక్టర్ నికోలస్ రాగానే పైతో పాటు క్రిప్టో రంగంలో ఏం జరిగిందో ప్రతి ఒక్కరికి తెలిసింది. అసలు క్రిప్టో అంటే ఏంటో ప్రతి ఒక్కరికి కూడా తెలియడంతో ఇక మనం చూపిస్తున్న ఈ విజువల్స్లో డాక్టర్ నికోలస్ గారు, అలాగే సిద్రా చైన్ CEO గారు ఆల్ జమీర్ గారు, అలాగే రూబీ కాయిన్ యాండీ నాగివన్ అతను ఫండరు. వీళ్ళు పై గురించి అయితే మీ అందరికీ తెలుసు. అలాగే సిద్రా చైన్ ఎవరిదనేది కూడా మీ అందరికీ తెలుసు. తెలియకపోయినా తెలియపరచాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి మీ అందరికీ ఈ విజువల్స్లో తెలియపరచడం జరుగుతుంది. సిద్రా చైన్ CEO గారు మొహమ్మద్ ఆల్ జఫారీ గారు, అలాగే రూబీ కాయిన్ ఫండర్ వియత్నాం స్టూడెంట్స్, వీళ్ళు నలుగురు కూడా ఎంతో చాకచిక్యంగా ఇప్పటి వరకు వాళ్ళ డీటెయిల్స్ బయటికి రాకుండా, అలాగే ఆ యొక్క ప్రాజెక్ట్ని మార్కెట్లోకి వదిలిన తర్వాతే వాళ్ళు ఈ ప్రాజెక్ట్ మాదని చెప్పి తెలియపరిచారు. అలాగే XRP owner background back సెట్టింగ్లో ఉన్నారని చెప్పి చాలామంది దీన్ని రూమర్స్ పుట్టియడం జరిగింది. అది ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. రూబీ సంబంధించిన ఈ నలుగురు స్టూడెంట్స్ కూడా ఒక ప్రాజెక్ట్ని తయారు చేసి దాని పేరే రూబీ అని పెట్టి పై ఆల్గోరిథం మీద రన్ చేయడం జరుగుతుంది. అలాగే ఇథీరియం స్కేబుల్ మీద బ్లాక్ చైన్తో దీన్ని లిబిటిలిటీ చేయడం జరిగింది. అలాగే సిద్రా కాయిన్ Bank server to connectivity with blockchain Sidra digital assets. ఇలాగా వాళ్ళు ఈ యొక్క బ్లాక్ చైన్స్తో కూడి ఆ యొక్క ప్రాజెక్టులని ముందు తీసుకెళ్ళడం జరిగింది. అలాగే మనకు ఫ్రీ మైనింగ్ ద్వారాగా సిద్రా 2 కాయిన్లు, అలాగే ఫ్రీ మైనింగ్ ద్వారాగా రూబీ కొన్ని కాయిన్స్ ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకుని ప్రతిదీ కూడా మనం ఆలోచించి మైన్ చేసుకుంటూ కేవలం మన మొబైల్ని పట్టుకుని మన దగ్గర ఉన్న ఇంటర్నెట్తో యూజ్ అయ్యే మన మొబైలు, దానివల్ల కొన్ని వేల రూపాయలు రావడం మామూలు విషయం కాదు. మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే పై 24 గంటల్లో ఒక్కసారి మాత్రమే డాటా తీసుకునేది. అలాగే రూబీ కాయిన్ కూడా, అలాగే సిద్రా కాయిన్ కూడా అలా మెథడ్లో మైన్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఎంత అవకాశం ఉంటే అంత మీరు మైనింగ్ చేస్తూనే ఉండండి, ఆపమాకండి. ఇంకా సమయం ఉంది. ఈ ప్రాజెక్టులు ఇప్పుడప్పుడే రిలీజ్ అవ్వవు, చాలా సమయం పడుతుంది. ఎందుకంటే ఇనిషియల్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇవన్నీ కూడా బెటా టెస్ట్ ఇవన్నీ కూడా క్లారిఫై అయిన తర్వాతే ఎస్ఈసి బోర్డులోకి అలాగే జీసీసీకి అప్లై చేసిన తర్వాతే అక్కడ అప్రూవ్ అయిన తర్వాతే మార్కెట్లోకి రావడం జరుగుతుంది. ఆల్రెడీ సిద్రా చైన్లో ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. సిద్రా ప్రైస్ ఎందుకు డౌన్ అయిందో తెలుసు, ఎందుకు హైప్ అవుతుందో కూడా తెలుసు. White collar list, black collar list ఉండడం వల్ల ఈ యొక్క ప్రాజెక్టు పంపు డంప్ అవుతుంది. ఇంకపోతే పైలో నిన్న ఒక్కరోజు 230 మిలియన్ పై కాయిన్స్ ఒక వ్యక్తి కొనడం జరిగింది. ఈ వచ్చే జూన్ 28వ తారీఖు మహా విపరీతంగా గందరగోళంగా ఉంటుంది. ప్రైజు డౌన్ అవుతుందా హైప్ అవుతుందా అనేది కూడా కొంచెం కన్ఫ్యూజన్లో ఉంది. మ్యాక్సిమం నాకు తెలిసి $1 కన్నా రీచ్ అవ్వాలి. రీచ్ అవ్వకపోతే ఇంకా కొంత సమయం పడుతుందని మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఇకపోతే ఫ్రెండ్స్, సిద్రా ప్రాజెక్ట్లో సిద్రా డిజిటల్ స్కూల్ యాప్ మొట్టమొదటిసారి మన వీడియోలోనే చూపెట్టడం జరిగింది. అలాగే ఏ ప్రాజెక్ట్స్ వచ్చినా మన వీడియోలోనే తెలియపరుస్తాం. కేవలం మనం డీమార్ట్ లాంటి వాళ్ళం, ఒక బిగ్ డీలర్ నుంచి మనం తీసుకుని మనం అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈ సబ్ డీలర్లు అందరూ కూడా ప్రాజెక్ట్ డీటెయిల్స్ తెలియకుండా సిద్రా కాయిన్లు అమ్ముకుని తర్వాత మీరు అమ్మితే వాళ్ళు తీసుకోలేని పరిస్థితిలో ఉంటారు. ఎందుకంటే ఈ ప్రాజెక్టులు రిలీజ్ అయిన తర్వాత దాని హైప్ వేరుగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా డైలీ మీరు ఒక టైం పెట్టుకోండి. మీకు ఏ టైం వీలు ఉంటుందో ఆ టైంలో దాన్ని క్లిక్ చేసుకుని మరుసటి రోజు మళ్ళీ అదే టైంలో క్లిక్ చేసుకోవడం చేసుకోండి. రోజు వచ్చే కాయిన్లు ఊరికే ఎందుకు పోగొట్టడం? అలా వచ్చిన కాయిన్లే మనకు వేలు లక్షల రూపాయలు తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. మీకు తమ్మునేల్లో చూపించినట్టుగా మన జీవితాన్ని మనమే మార్చుకోవాలి, ఎవ్వరు మార్చరు. అలాగే ఎవరిని పడితే వాళ్ళని నమ్మితే మీ జోబులు ఖాళీ అవుతాయని క్రిస్టల్ క్లియర్గా తెలియపరుస్తున్నాను. నేను మీ I traders ఉన్నంతకాలం మీకు ఎటువంటి తేడా జరగకుండా చూసుకోవాలనే మా ఆలోచన. ప్రైజ్లో కానీ అలాగే మీరు అమ్మిన మేము GST తీసుకోకుండా ఒక రూపాయి అర్ధ రూపాయి మార్జిన్ పెట్టుకుని తీసుకుని మీకు ఆ పేమెంట్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా మీ డబ్బులు మీవి మాయి ఎంతో కష్టపడితే వస్తున్నాయి అని తెలుసుకుంటేనే మీరు ముందుకు వెళ్ళగలరని తెలియపరుస్తున్నాను. పిచ్చ పిచ్చ ప్రాజెక్టులలో పెట్టుకుంటే మీరు నష్టపోతారని కూడా తెలియపరుస్తున్నాను. అలాగే ఏ వ్యాలెట్ని పడితే ఆ వ్యాలెట్ని, ఏ వెబ్సైట్ని పడితే ఆ వెబ్సైట్ని మీరు కనెక్ట్ చేస్తే మీ దాంట్లో ఉన్న ఫండ్స్ కూడా మాయమైపోవడం జరుగుతుంది. మీరు ట్రస్ట్ వ్యాలెట్ని అసలు నమ్మొద్దు. Trust wallet is bad wallet. మీరు మెటామాస్క్, సేఫ్ పాల్ వ్యాలెట్ వాడమని నేను మొదటి నుంచి చెప్తున్నాను. ఇప్పుడు కూడా నేను చెప్పిందే మీరు వినండి, లేకపోతే తర్వాత చాలా నష్టం జరుగుతుందని మనం తెలియపరుస్తున్నాం. ముందు కళ్ళతో మనం ఎదురు చూస్తేనే మనకు తెలుస్తుంది. మనం వెనక ఏమి అవుతుందో తెలుసుకోగలగాలి, ముందు ఏం జరుగుతుందో తెలుసుకోగలగాలి. అప్పుడే మనం ముందుకెళ్తామని మీకు సద్వినయంగా తెలియపరుస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా సిద్రా కాయిన్ కొనేటప్పుడు కానీ రూబీ కాయిన్ కొనేటప్పుడు కానీ ప్రతి ఒక్కరూ మీకు కాల్స్ చేస్తారు, సార్ ప్రైస్ తగ్గింది తీసుకోండి అని చెప్పి. వాళ్ళు తగ్గింది మీకు కాల్ చేస్తున్నారంటే దాంట్లో మతలబ్ ఉందని చెప్పి మీరు అర్థం చేసుకోండి. నేను ఏ రోజు కూడా ఎవరికి కాల్స్ చేయను. నేను ప్రైస్ ట్యాగ్ పెట్టంగానే అందరు అలర్ట్ అయిపోతున్నారు. ఈ ప్రైస్ చూసి నా కాల్స్ కూడా రావడం జరుగుతుంది, సార్ మీరు ఆ ప్రైస్ అలా పెడితే మేము ఎలా అమ్ముకోవాలని చెప్పి. అమ్మడమే ముఖ్యమా లేకపోతే ప్రాజెక్ట్ డీటెయిల్స్ తెలియపెట్టడం ముఖ్యమా? అమ్ముకోవాలి. పావులానో అర్ధ రూపాయి పెట్టుకుని, మరి 5 రూపాయలు, 10 రూపాయలు, 4 రూపాయలు, 3 రూపాయలు పెట్టుకుని అమ్ముకుంటే నష్టపరిచి జనాల జోబులు ఖాళీ చేయడానికి కాదు మనం పెట్టుకుంది. వాళ్ళకి తెలియంది నేర్పియాలి. పావులో అర్ధ రూపాయి తీసుకుని మనం వాళ్ళకి సర్వీస్ చేయాలి, అది తప్పు కాదు. తెలియని వాళ్ళకి పై కాయిన్లు కావాలని అడిగితే సిద్రా కాయిన్లు అంటగడుతున్నారు, సిద్రా కాయిన్లు కావాలంటే రూబీ కాయిన్లు అంటగడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. మనం చేసే ప్రతి పనిలో నీతి నిజాయితీ అనేది ఉండాలి.
అలాంటి వాళ్ళ దగ్గరే మీరు ప్రయాణం చేయండి. మీకు మీ I traders ఉంది. మీ I traders అంటే పీపుల్ ఛానల్, లేనివాడి ఛానల్, ఒక బీదవాడి ఛానల్, ఇది మన అందరి ఛానల్ అని చెప్పి మీకు సద్వినయంగా తెలియపరుస్తున్నాను. మీకు ఏ రోజైనా సరే, ఎంత సరే, ఎన్ని రూపాయలైనా సరే మనం ఇవ్వగలం. మీకు ఎంత డబ్బు కావాలైనా సరే మనం ఇవ్వగలం. మీరు ప్రతిదీ కూడా GST లేకుండా, ట్యాక్స్ లేకుండా మాకు అమ్మవచ్చు. మేము తీసుకుని మీకు డబ్బులు అర్ధ రూపాయ పావుల మార్జిన్ పెట్టుకుని మీకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఇక నేను చెప్పే ప్రతి మాటను కూడా మీరు ఆలకించి, చెప్పే ప్రతి బాటను కూడా మీరు ఆలోచించి ముందుకెళ్తే మీ భవిష్యత్తు బాగుంటుందని నేను తెలియపరుస్తున్నాను. మనం ఎన్నో రోజులు ఆగుతున్నాం. పొద్దున్నే లేస్తే మళ్ళీ వారం వచ్చేస్తుంది, ఆ రోజు గడిచిపోతుంది, నెలలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, చిట్టుకుమంటే సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నాయి. అలాంటప్పుడు మనం కొనుక్కున్న కాయిన్స్ని చాలా జాగ్రత్తగా పెట్టుకుని, అలాగే ఆ వచ్చిన టైంలో మనం సెల్ అవుట్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఏదన్నా ప్రాజెక్టు రిలీజ్ అయిన తర్వాత సెల్లింగ్ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ టైంలోనే మీరు అందరూ కూడా సెల్ అవుట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీకు ఏదైనా ఇబ్బంది అయితే ఆ కాయిన్స్ నాకు ట్రాన్స్ఫర్ చేస్తే మంచి ప్రైస్లో సెల్ చేసి మీ డబ్బులు మీకు ఇవ్వడం జరుగుతుంది. లేదా ఈ మధ్యలో ఏదన్నా హైప్ జరిగి దాని వాల్యూ పెరిగితే 50% కాయిన్స్ తీసేసి మీ అసలు డబ్బును, అలాగే మీకు వడ్డీ లెక్కేసుకున్న తర్వాత ఎంత ప్రాపర్టీ వచ్చిందో చూసుకుని ఆ డబ్బుని పక్కకు తీసేసుకుంటే మీ మైండ్ ఫ్రెష్నెస్ అవుతుందని చెప్పి తెలియపరుస్తూ, ఇకపోతే ఫ్రెండ్స్, మనం సిద్రా కాయిన్ ఈరోజు 5 రూపాయల 70 పైసలకి ఇవ్వడం జరుగుతుంది. రూబీ కాయిన్ 5 రూపాయల 20 పైసలకి ఇవ్వడం జరుగుతుంది. పై కాయిన్ మార్కెట్ వాల్యూకే ఇవ్వడం జరుగుతుంది. పై కాయిన్ మార్కెట్ వాల్యూకే తీసుకోవడం జరుగుతుంది. మీ అందరికి కూడా క్రిస్టల్ క్లియర్గా విషయాలు అర్థమయ్యాయని నేను తెలియపరుస్తూ, అందరూ కూడా బాగుండాలనే ఆలోచనతోటే ప్రతిరోజు కూడా నేను ఈ యొక్క కామెంట్స్ మీద వీడియో చేయడం జరుగుతుంది. మీరందరూ తెలుసుకుంటేనే మీ జోబులు ఖాళీ అవ్వని చెప్పి తెలియపరుస్తూ, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. జై హింద్, జై భారత్. అందరూ కూడా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్ అందరు కూడా పంపించండి. అలాగే వాట్సాప్ ఛానల్ గ్రూప్లో కూడా, టెలిగ్రామ్ ఛానల్ గ్రూప్లో కూడా ఫాలో అవ్వండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఎవరైనా సరే ఒక రూపాయి పోగొట్టుకుంటే ఆ ఒక్క రూపాయిని మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. ఆ రూపాయి పోగొట్టుకునే ముందే వాళ్ళని జాగ్రత్తపరచడానికి మీరు ఆలోచించండి. ఎవరిని కొనమని మనం బలవంతం చేయొద్దు. వాళ్ళు ఇష్టం ఉంటేనే తీసుకుంటారు. వాళ్ళకి నచ్చినప్పుడు ప్రైజ్ కూడా 4 చోట్లు కనుక్కుని మీరు తీసుకోండి. ఎవరికైనా సరే మన దగ్గర నుంచి వెళ్ళాల్సిన కాయిన్సే కానీ ఎవ్వరు ఎవరి దగ్గర నుంచి తీసుకోలేరు. అందుకే ఆ ప్రైజ్కి అమ్ముతున్నారు. నాకు చాలా బాధగా ఉంది, కానీ నేను కూడా నాకు ఇవ్వాల్సింది కానీ తప్పదు కానీ ఇవ్వక అందుకనే నేను ఇవ్వడం జరుగుతుంది. ఎవరి ఎవరికైనా సరే మనం సెల్లింగ్ చేయక తప్పదు. నేను కూడా బతకాలి కాబట్టి సెల్లింగ్ చేస్తూనే ఉన్నాను. మీ అందరూ ఇప్పుడు విషయం తెలుసుకున్న తర్వాత మీరందరూ కూడా మన దగ్గరే తీసుకుంటారని నాకు తెలుసు. కానీ అప్పటికి కూడా బయటికంటే కూడా మన దగ్గర ప్రైస్ తక్కువగానే ఉంటుంది. లేదా ఏదైనా ఎక్కువగా ఉంటే మీరు తెలియపరచండి, మేము దాన్ని డీకోడ్ చేస్తాం, ఆ రోజు మార్కెట్ వాల్యూ ఎంత ఉందనేది. అలాగే మీరందరూ కూడా బాగుంటేనే, అందరూ కూడా చల్లగుంటేనే మాకు తృప్తిగా ఉంటుంది. ఈ యొక్క క్రిప్టో రంగంలో క్రిప్టో గురించి తెలియపరచాలని చెప్పే నా ఆలోచన. Thank you friends, thank you. జై హింద్, జై భారత్.